కానేమన్ ready, get ready for this.
వస్తున్నా వచ్చేస్తున్నా.
చాయ్ తోటి ఏం ప్రాంక్?
వయాగ్రా టాబ్లెట్లు.
చలో డన్.
మోషన్ వచ్చినట్టు అవుతుందా?
కడుపులో వస్తుందా అప్పటి నుంచి నాకు లవడా.
ఆగిపోయినట్టు ఉన్నదే ప్రాణం వీడిపోయి.
ఇట్లా ఇది.
Hey guys, welcome back to Tamasha Boys. మేమైతే వైజాగ్లో ఉన్నాం ప్రజెంట్. ఖాన్ రెహమాన్ మీద వీడియో కొట్టాలని చెప్పి మా వాడు ఐడియా ఇచ్చిండు ఒకటి. ఏం కొడదాం బా? ఏం కాదంటావా?
ఏం కాదు బాయ్.
వైగ్రా టాబ్లెట్ కొడతాము. ముందే వైజాగ్లో మస్తు వేడి ఉంది. ఆ వేడిలో ఒంట్లో ఈ వేడి కూడా ఉంటే పెంచితే చాలా బాగుంటుంది అని చెప్పేసి అపోలో ఫార్మసీ కాడనే ఉన్నా. పోయి ఫస్ట్ ఒక ఎన్ని ఎంత 100 mg రెండు తీసుకోవాలా?
100 mg తీసుకున్నామా, 50 తీసుకున్నామా?
ఏ 100 mg direct గుర్రమే.
రెండేద్దామా?
చలో సుషేర్ వీడియో అయితే నెక్స్ట్ లెవెల్ వస్తుంది ఇది. Bye guys. Viagra tablet ఇవ్వను 100 mg చచ్చిపోతాడు అడిగా.
ఖతం, bye bye, tata, good bye.
అన్న దేంట్లో కలిపియాలన్నది అంటే తెలియకుండా ఇవ్వాలంటే థమ్స్అప్ కూల్ డ్రింక్స్ దేంట్లో కలపలేమా? మజా
వాటర్లో డైరెక్ట్ డిజాల్వ్ కాదు అది,
కలర్ చేంజ్ అయిపోతుంది అంట. బావద్దు, ముందే అనుమాన పక్షి.
చాయ్ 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 తాగడానికి పోదాం, చాయ్ తాగడానికి పోదాం మధ్యలో.
మంచి ప్లాను.
అయ్యో పాపం పాపాయమ్మ టింగురంగా బంగారమ్మ.
ఎంత అన్న? కానేమన్ ready, get ready for this.
వస్తున్నా వచ్చేస్తున్నా.
A few minutes later.
భయ్యా ఏం చేస్తున్నావు భయ్యా?
కప్పుతున్నాం గోలి. కాదు నువ్వు ఇంతసేపు పోతావా భయ చాయ్ ఏమంటే?
చాయ్ ఈడుందా భయ? అంత దూరం పోయి రావాలి, పక్కకుందా ఏమన్నా?
కారే కదన్నా.
కార్లో పోలే కదా అన్న, నడుచుకుంటూ పోయేసి వచ్చిన.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఖాన్ రెహమాన్ అయిపోయింది.
ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నావు?
చాయ్ రా.
మళ్ళీ ఇద్దరు తాగుతారు అలా అసలు?
నువ్వు చెప్పొద్దు.
చెప్పొద్దు ఏమైంది?
నువ్వు చెప్పానంటే చెప్తా. కానేమన్ మీద కానేమన్ మీద చేస్తా.
ఏమంటే చాయ్ తోటి ఏం ప్రాంక్?
వయాగ్రా టాబ్లెట్లు.
ఇల్లనా? ఇల్లు వేస్తున్నావా? ఒంటి ఒడిసిపోతాడు.
అపోలో అపోలోలో అడిగితే చాయ్ లేచి అని ఏం కావాలి. ఇదే వయాగ్రా టాబ్లెట్, ఇది బ్లూ కలర్ ఉంది టాబ్లెట్.
బాయ్ ఏం ఆగమాగం చేయడుగా మనతోటి, ఎక్స్పర్ట్ కలుపులల్లా.
రామ్యాన్ పెడతాడు ఇంకా చెప్పి.
అన్న మీద ప్రేమ చూడండి కార్తిక్ పటేల్.
ఏ నాకేం సంబంధమే లేదు అసలు అన్న, నీ మీదనే మొత్తం చెప్తున్నా, నాకేం తెలియదు అసలు. ఇది ఏం టాబ్లెట్ అయితే తెలియదు అసలు నాకు, తెలియదు నాకు.
నేనేం వయాగ్రా
చలో డన్.
ఎక్స్పర్ట్ కా సాగర్ రాసాగర్ బొడుపల్. ఈరోజు కాన్రేమాన్ రియాక్షన్లతో సహా కథ. Bye bye.
Same ఉంది.
కొట్టుబాయ్ ఒకసారి ఒక సిప్పు.
చలో సెటా set.
A few minutes later.
Coffee.
నువ్వా ఎవరు అనుకున్నా చాయ్ తెమ్మంటావు, ఎడికో పోయి కూర్చుంటావు ఎందుకు బాయ్? ఇంత దూరం పోయేసి వచ్చినా తెలుసా?
చాయ్ తీసుకో, చాయ్ తీసుకో, చల్ల అవుతుంది కానీ.
సిగరెట్
సిగరెట్ అదే
అదే చూసిన.
అంతేనా?
ఏంటిది
హీరో
ఈయన ఫోటో ఎడిట్ చేసుకోమంటే ఎడిట్ చేసుకుంటాడు, మన ఫోటో ఎడిట్ చేయరా అంటే చేయడు.
దింపమంటే మొట్ట లేవు, మొట్ట ఉడతాడు.
మా బాత్రూంలో కూర్చుంటే, మా బాత్రూంలో కూర్చుంటే
మంచిగా ఉంటుంది.
చాయ్ చల్లగా అయిపోయింది బాయ్, తాగురి.
వస్తలేమో ఇక్కడ కూర్చొని ఆడికి పోయినా.
ఆడికెళ్ళి ఇడికి వచ్చే వరకు చాయ్ చల్లగా అయిపోయింది.
సిగరెట్
చల్ల ఉన్నది అవుతాడు, ఎట్లున్నది అవుతాడు.
చాయ్ అంటే ఆయన ప్రాణం కదా.
సిగరెట్ రా.
తేలేదు బాయ్.
ఎందుకు పోయినా మరి?
చాయ్ తీసుకురానికి ఏడు దాకా
చాయ్ వెనకరే పోయిండాడు.
ఆడ సిగరెట్
పోయినా,
ఎంత దూరం నడుచుకుంటూ పోయిండు
దొరకవాడా?
ఎంత దూరం నడుచుకుంటూ పోయినా తెలుసా
తెలుసా?
ఆడ సిగరెట్ దొరకవా?
కానీ కాదు
అర్ధ గంట అయింది ఆడు పోయి అవలా.
లే చాయ్ బండి దగ్గర సిగరెట్ దొరకవు కదా.
కాదు, కానీ దీన్ని అయితే ఈయన బలుపు, కారు పెట్టుకుని నడుచుకుంటూ పోయిందంటే ఈయన బలుపు.
అమ్మా, what is this అమ్మా?
బాయ్. నీ అయితే ఎడిట్ చేసుకో బాయ్ నువ్వు.
కారు పెట్టేసి బాటమ్ సిప్ డైరెక్ట్.
చల్లగా అయింది, పాలు పాలు ఉన్నాయి మొత్తం. చెప్పిన ఫోన్ చేసి మా ఏ చాయ్ కావాలరా అన్నాడు, అల్లం చాయ్ రా అని చెప్పిన.
నలిగిపోతుండే ఈ పోరడు హల్వా అయితుండే.
చాయ్ అయితే ఏంది తాగిన వారే.
అల్లమ్మ గిల్లమ్మ కాదు అది, ఏదో చాయ్
హైదరాబాద్ అనుకున్నావా?
ఏసి పెంచు, ఏసి పెంచు.
పెండ్లి చేసుకోరా బయలొల్లి చెయ్యక సుబ్రహ్మణ్యం.
ఈడు ఏదున్నా చెయ్యి అన్నే పెట్టుకుంటాడు అంట.
నేను ఆడ పెట్టుకున్నప్పుడు
నేను ఎక్కువగా బ్రో కారణం.
ఏ లే, లే.
అమ్మయ్యా అమ్మయ్యా.
అమ్మా what is this అమ్మా?
నువ్వు కానరామా నువ్వు ఊకే.
నీ గాను మీద ఎందుకు పోయా?
నీకు సిగరెట్ ఇవ్వలేదని చెప్పి అట్లా కాదమ్మా.
ఏ నువ్వు కూసరా రబ్బీ, నిన్ను ఏమంటున్నానా?
కాదు నువ్వు ఏదో తెచ్చుకోవచ్చు కదా బ్రో, నువ్వు ఏదో తెచ్చుకోవచ్చు కదా.
అంటే నేను అవలాగాని.
కాదు కాదు అంత దూరం. 9 hours 9 hours అంటే చూసినావా?
ఈస్టర్ బ్రో 17 జరిగా నేను స్లీప్ వేసా జర.
ఇంతసేపు స్నానం చేయాలి, ఇది చేయాలన్నా
వీళ్ళు వేస్తలేరు, పీకుతలేరు.
ఎందుకని అట్లా ఎంత గట్టిగా బయటకు వచ్చింది అది? జిప్పు మీదకి వెళ్ళి బయటకు వెళ్తుంది కానీ
పిచ్చి పిచ్చి అవుతుంది, ఎట్లనో అవుతుంది ఒకటేసారి.
పో బాత్రూమ్ పోయి రా పో.
జంగల్ అనకుండా
వాష్రూమ్ వస్తే పోయిరాపా అన్న.
వాష్రూమ్ పోవాలన్నా సిగరెట్ కావాలి ఫస్ట్.
అంటే మనం ఉన్నాం కదా, ఏం చేయలేకపోతున్నాం.
బాత్రూమ్ పెట్టుకున్నా.
నాకేం తెలుసు నువ్వు దాచేటావు, నా ఉంది తీసుకున్నా.
సరే తీ, ఇక ఏం చేస్తాం లే.
లూజ్ చేసుకో, కంఫర్ట్ ఉంటుంది.
లూజ్ లూజ్ కాదు, ఆడ చూడు ఉంది.
లూజ్ చేస్తే ఏమన్నా
నా దాని మీద ఎందుకు పడ్డారు మీరు?
పెండ్లి చేసుకోరా బయలొల్లి చెయ్యక సుబ్రహ్మణ్యం.
పోయిగా బాత్రూమ్ పోయిగా, ఇక అర్థమైపోయింది ఎందుకు ఎంత కవర్ చేసుకొని ఏం లాభం.
ఏం అర్థమైంది మరి మీకు?
ఆ?
ఏం అర్థమవుతుంది మీకు?
కాదు గుర్రం ఎట్లా ఏ రేస్లింగ్ ఉంది గుర్రం?
ఇట్లా ఇది
ఆ? ఏమవుతుందిరా?
ఏమైతుంది సిగరెట్ తీసుకొస్తే బాత్రూమ్ పోయి స్లీప్ వేసారా స్నానం చేసుకొని అజీబ్ అజీబ్ అవుతుంది.
వద్దా బయటికి
పోదాం రా, ఒక అర్ధ గంట స్లీప్ వేస్తానే వన్నాను ఒకసారైనా.
ఇప్పుడు ఆయన ఏడికి రాడు.
కాదు, ఇప్పుడు ఆయన ఏడికి రాడు, ఈడి వేరే మెత్తడ్డం పెట్టుకుని తిరగాలి ఇక ఆయన. ఇగో ఇగో ఇట్లా వచ్చి ఇట్లా.
నీకు బాధ ఉంటుంది తెలుసు.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఉఫ్ అంటున్నావు కింద చేయబెడుతున్నావు, ఉఫ్ అంటున్నావు కింద చేయబెడుతున్నావు.
అరే నువ్వు నా పైన పడ్డావు రా మా దేవుడే.
మళ్ళీ వచ్చి నా ముఖం కాడు ఇట్లా ఇట్లా అంటుండు. మయ్యా మయ్యా తనా తానా నా ఒక సినిమాలో ప్రభాస్కి 5 మంది అమ్మాయిలు కలిసి ఇట్లా ఒక సాంగ్ ఉంటుంది, ఏం సాంగ్ అన్నది?
మనో
అబ్బా
ఇరుక్కుపో హత్తుకొని వీరా వీరా.
తెలియదురా నాకు, అజీబ్ అజీబ్ అవుతుంది, చెప్పుకోలేని కొన్ని అవుతున్నాయి.
ఏమైతలేదురా,
జర
సరే ఏమైతుంది
ఏమైతున్నాయి?
చేదు బాయ్, ఏది బాయ్ జరుగుతా కూర్చుంటా.
చెప్పు.
ఏం చెప్పుకోలే మేము, ఆమె ఆడపిల్లమా?
ఏం చెప్పుకోలేనంటే
ఎన్నెళ్ళు ఏంది జరా అవుతుంటాయి.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
దేనికి పెట్టిన రికార్డింగ్?
మయ్యా మయ్యా గులాబీ తారలు తప్పేసి మయ్యా
ఇప్పుడు ఆ రికార్డింగ్లో బయటికి పోవాలి బాయ్.
మయ్యా మయ్యా. ఈయనకి ఇంకా రికార్డింగ్ మీదే జాస్తుంది కానీ ఈడు కెమెరా ఈడబెట్టిండు, ఏం చేసిండు అలా జాసలేదు. తిన్నా గుర్రం గుర్రం.
అసలు ఏం చేసినా
అరే భూమికి జానడు, భూలోక వీరుడు, చూపులకు మామూలోడు.
కానీ నీకు ఏమైతుంది అది చెప్పు ఫస్ట్, దాన్ని బట్టి చెప్తాం.
నీకేమైతుందని చెప్పు, దాని ప్రకారం చెప్తాం.
ఏదో అవుతుంది.
ఏదైతుంది?
ఏమవుతుంది?
దొరికింది, వ్యూ 1 దొరికింది. నైస్.
కెమెరా ఎందుకు పెట్టినా? అసలు ఏం చేస్తున్నావు?
వ్యూ 2, వ్యూ 2, వ్యూ 2 కూడా ఉంది, వ్యూ 3 కూడా ఉంది.
నువ్వు ఏమవుతుంది చెప్పు ఫస్ట్, మేము చెప్తాం.
మోషన్ టాబ్లెట్ ఇస్తారు ఏంది?
మోషన్ వచ్చినట్టు అవుతుందా?
కడుపున వస్తుందా అప్పటి నుంచి నాకు లవడా
ఆగిపోయినట్టు ఉన్నదే ప్రాణం వీడిపోయి.
ఇది ఓవర్ యాక్షన్, ఇది అంతా చెప్పాలి కానంటేనే ఓవర్ యాక్షన్.
అవుతుందా?
కడుపు నొప్పి అది వేరే అవుతుంది, ఏమైతుంది చెప్పు, అన్ని మూసుకొని కరెక్ట్ చెప్పు, అప్పుడు చెప్తా.
ఏమైతుంది చెప్పు, కరెక్టే చెప్పు.
అవుతుంది ఏదో
ఏమవుతుంది?
గో
ఏదో అవుతుంది.
మయ్యా మయ్యా గులాబీ తాళం దంచేస్తూ మయ్యా మయ్యా వయాగ్రా 100 mg అంటారు దాన్ని.
నువ్వు చెప్పినావు అనుకో.
రాడికి పడుతుంది మెల్ల లేచి.
కాదు, గోడ మీద ఏం చేస్తావురా? ఏంది
ఆ గోడ పెట్టు.
కాదు నీ పరిస్థితి తీసుకోవడమే.
అయ్యా అయ్యా
అదే ఆలోచిస్తున్నా, కంట్రోల్ ఉండే మనకు లేదు.
అన్నా చెప్తాను ఉంటున్నా అప్పటి నుంచి వద్దు వద్దు అని వస్తాడంటే కలుపురి కలుపురి అన్నాడు.
ఏద్దామని ఎవరు అన్నాడు?
కాదు, హైలైట్ అయింది తెలుసా, టాబ్లెట్ క్రష్ చేసింది ఆడే.
రాయుడు పాపరాయుడు.
నీకు చాయ్ ఇచ్చింది కూడా ఆడే.
వెళ్ళాను నిజంగా.
ఆ చాయ్ ఎందుకు తాగలేడు అనుకుంటున్నావు?
ఆడే నేను చాయ్ ఎందుకు పడుతుంది ఎప్పుడా?
అదే అప్పటి నుంచి ఏమైనా అనిపిస్తే కంట్రోల్ అయిపోతుంది, ఇది ఈసారి కంట్రోల్ అయితే లేదు. నా పరిస్థితి ఏంది?
అన్నా ఇగో బాల్ ఉంటుంది చూడు, ఆ బాల్ వచ్చేది స్పంజ్ బాల్.
అది తెచ్చుకో.
అది ఒత్తుకో.
ఏ వద్దు,
ఎంతసేపు ఉంటుంది ఇది? ఎప్పుడు
తెలియదు.
ఏమో 100 mg 2 చేసినా మరి.
100 mg
మాట్లాడతలేదు నోట్ల నుంచి బయటకి.
పిచ్చా బాయ్ నీకు?
కాదు ఇప్పుడు మనం ఫోటోషూట్ పోదామనుకున్నాం ప్రాంక్ ఎట్లుంటుంది
ఇప్పుడు ఏంది ప్రాంక్ ఇది?
revenge ప్రాంకు అన్నీ
ఏం బంద్ చేయాలి.
కాదు, హైలైట్ ఏంది దానికి పైసలు ఎవరు కొట్టారు కానేమా
ఆయన కొట్టిండు.
నేను పైసలు కొట్టినా
పొద్దుగాల
నీకు పొద్దున 50 రూపాయలు అడిగినామా, తక్కువ పడుతున్నాయని అడిగినా.
పైసలు ఎవరు కొట్టారు? నీ పైసలతో నీకే ఇస్తాం, ఎట్లుంటుంది మన ధోని
అయ్యా అవునా నిజంగా
వస్తాను ఓ పోరడా, నీవు ధనమున్నవాని.
ఉంటుంది కానేమా.
ఎంతసేపు ఉంటుంది ఇప్పుడు ఫస్ట్ ఇది?
సో గైస్ చూసారు కదా వీడియో చాలా బాగుంది కదా, 30 minutes వచ్చింది.
ఏ చేసి అట్లుండే
అంటే మనోడు బయట పడతలేడు, కాలు అడ్డం పెట్టుకుంది ఇప్పుడు కూడా.
ఇతను ఎవరో తెలుసా? ఆటగాడు, ఆటగాడు.
ఏంది అప్లోడ్ చేయకు, బరాబరి చేస్తా.
కష్టపడి చేసినాం.
ఏ గలీజ్ ఉంటాయి బాయ్, ఎగరా ఎగరా అంటే గలీజ్ ఉంటాయి.
ఎన్న లేనిది ఆడు కూడా ఇన్వాల్వ్ అయింది నిన్న.
నాకు తెలియదు, నిజం తెలియదు. వీళ్ళు చాయ్ తాగుతారు ఏందబ్బా
ఇప్పుడు
అన్నా
చాయ్ తాగుతున్నారు అని వచ్చిన.
ఏమన్నా ఇంటికి పోయేటప్పుడు అంటే ఇప్పుడు కెమెరా బంద్ అంట.
అన్నా అన్నా నీ అంటాడే, అన్నా నీ మొత్తము గుడిపుడే.
సరే ఇప్పుడు ఆయన పోతున్నా గాజువాక వేపిస్తావు
అన్నా నిజంగా అన్నా నేను చాయ్ తాగుదాం అనుకున్నా, వీళ్ళు ఏమో చేసిరా అన్న వీళ్ళు చెప్పినా మొట్ట ఉడపకురు నన్ను అని.
అన్నా. ఇప్పుడు ఛాయ్ కాదన్నా, నువ్వు బిర్యానీ స్ట్రింగు ఆగే సిగరెట్ కూడా ఇట్లా కట్ చేసి పెడతావు, నీకు ఏదో ఒకటి చేస్తావు.
నేను ఉన్నా కదరా పక్కకి, నీకు చెప్పనా?
నువ్వు మొట్ట ఉడితే కలిసి అమ్మా
సరే ఎంతసేపు ఉంటాయి చెప్పు బాయ్.
కానీ 100 mg దానికి 3 hours అన్నాడు, కానీ 200 mg అన్నాడు. హార్స్ పవర్ ఎక్కువ ఉంటుంది. రాయ్ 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 హార్స్ పవర్ ఎక్కువ 6 hours.
బంద్ చేయ బాయ్, అది బంద్ చేయి.
సిగ్గు సిగ్గు బ్లష్ అవుతుంది కాక దయ్యంకి బ్లష్.
వచ్చి అదే నీకు అర్థమవుతుంది, ఇజ్జా పోతుంది.
అటు చూడు ఒకసారి ఏమవుతుందో
అది చూడు ఇక చెప్పేసే ఇంట్రో ఎండింగ్ కొట్టేసి. అరే ఎంతసేపు అయింది తెలుసా, కానీ అద్దా అంట నుంచి నువ్వు బొంగు కూడా బయట పడతలేవు, నువ్వు ఆడికి తిరుగుడే ఉంది.
మరి చెప్తారు లేస్తున్నా అని.
చెప్పాలి, ఏమో అవుతుంది.
చెప్పాలి.
గలీజ్ ఉన్నావు బాయ్ నువ్వు. సరే ఏడా రెండు పెట్టిరు,
ఆడొకటి రెండు ఉన్నాయి. అంటే ఇది నువ్వు బాత్రూంలో పోవడానికి అని చెప్పేసి అది పెట్టు.
అర్థమైంది, రెండు పెట్టిరు.
బా
ఏ అది నిన్న రాత్రి గుద్దిండు అది.
అన్న ఫస్ట్ కాదన్న, ఫస్ట్ ఒకటే పెడుతుండే, రెండోది ఇటు పెట్టమన్నాడు.
ఏం సెట్ చేసినా
నువ్వు బాత్రూంలో పోయేది కూడా కనబడ.
మీరు సాగర్ మాటల్లో పడి చాలా మంచి పని చేసారు.
మెత్త.
సరే సరే అయిపోయింది వీడియో అయితే అయిపోయింది. చూసేరి.
Hello guys, welcome to Tamasha boys. నవ్వ ప్లీజ్, నువ్వు నవ్వుతా కోపం వస్తుంది బాయ్. ఈ మనిషి నా తమ్ముడు ఇద్దరు కలిసి వయాగ్రా కల్పించారు నాకు.
ఎట్లా తెలుసు కదా.
ప్లీజ్ బాయ్ నవ్వకుండా కోపం వస్తుంది కానీ ఇప్పుడు రివెంజ్ కాబట్టి నేను హెల్ప్ తీసుకోవాల్సి వస్తుంది.
నా హెల్ప్ లేదు నీతో కాదు, మీరు ఏం చేయలేరు చిన్నపిల్లలు.
నా పైన నా తమ్ముడు ప్రాంక్ కొట్టిండు వయాగ్రా చేసి, అంటే ఈయనకి హెల్ప్ చేసిండు. వైజాగ్లోనే ఉన్నాం, ఇంకా హోటల్లోనే ఉన్నాం. మనం గుడిపేసేయవచ్చు. వానికి దయ్యాలన్నా కుక్కలన్నా మస్తు భయం వానికి. అయిపోయినాడు ఈరోజు రాత్రికి.
కెమెరా గేమ్ అన్నీ నేనే,
నువ్వు వానికి మధ్యలో వానికి ఏమైనా ఇంట్లో ఇచ్చినావు అనుకో చూడు భయ.
సౌండ్లు నేనే చేస్తాను. మెంటల్ లేపుతా చూడు నువ్వు ఖాళీ.
చలో గైస్, ఏం చెప్పా వీడియో గురించి, వీడియో చూడండి.
నెక్స్ట్ లెవెల్ వస్తుంది. కెమెరాలు రెండు కెమెరాలు సెట్ చేస్తున్నాం, అటు ఒకటి ఇటు ఒకటి చూడు అట్లుంటుంది.
Bye guys.